Hi hello welcome to SASIRAM VLOGS. Hi అండి అందరికీ. ఈరోజు శనివారం కదా. శనివారం ఉదయం నుంచి నేను టిఫిన్ చేసే వరకు ఎలా నా రొటీన్ లైఫ్ చూడండి ఎలా చేస్తూ ఉన్నానో. ఉదయం లేవంగానే ఫస్ట్ బయటంతా ముగ్గులు పెడతానండి. గడపలు అలికేసి పసుపుతో ముగ్గులు పెట్టేసి బొట్లు పెట్టేస్తానండి. ఇది ఫస్ట్ చేస్తాను. తర్వాత బయట పనమ్మాయి వస్తుంది. పనమ్మాయి వచ్చి చిమ్మేసిన తర్వాత ముగ్గు కూడా నేనే పెట్టేసుకుంటానండి. అలా మొదలవుతుంది నా రోజు. ఎందుకంటే ఈరోజు స్కూల్ వెళ్ళలేదు, హాలిడే కాబట్టి కొద్దిగా ఫ్రీగా ఉంది. ప్రత్యేకంగా పూజ చేసుకుందాము, రేపు ఎట్లా నవమి కాబట్టి రేపు అంతా ఫొటోస్ అంతా కడిగి శుభ్రం చేసుకోవడం వీలు కాదని ఈరోజే ఆ పనంతా కూడా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎలా చేస్తున్నానో చూడండి. నా దేవుడి గదిని ఎలా శుభ్రం చేసుకుంటూ ఉన్నాను, అలాగే నేను ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకొని తింటున్నానో మీకు చూపిద్దామని చెప్పేసి చిన్ని వీడియో. అందరు కూడా ఎవరైనా కొత్తగా చూస్తుంటే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉదయమే నేను ఇలా ఇంటి ముందంతా కూడా ముగ్గులు పెట్టేసుకున్నాను. తులసి కోట దగ్గర కూడా ముగ్గులు పెట్టాను. మా తులసమ్మ ఎందుకో కొద్దిగా ఇదైపోతుంది, వేరేది పెట్టాలి. ఇలా ఇంటి ముందు కూడా గడప దగ్గర కూడా నేను అలా తామర పువ్వు ముగ్గులు అలా వేస్తాను. గడపకు కూడా వేసేసుకుంటాను. తర్వాత స్నానం చేసేసి దేవుడి ఫోటోలు అన్నీ కూడా శుభ్రం చేసుకోవడానికి కింద పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అంతేకాకుండా ఆ బండ మీద మాత్రం అరుగు మీద అలాగే దేవుళ్ళని పెట్టేయను. నేను షాల్వా కానీ ఏదైనా క్లాత్ కానీ తీసేసుకొని కట్ చేసుకుంటాను ఫ్రెండ్స్, కొత్తది. అది కింద పరిచేస్తాను దేవుళ్ళకు. తర్వాత ఫోటోలన్నీ కూడా శుభ్రం చేసుకొని గంధంతో బొట్లు పెట్టేసుకొని తర్వాత దాని మీద కుంకుమ అద్దుకుంటానండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత నేను ఫోటోలన్నీ కూడా సర్దేసుకుంటాను. ఈరోజు అంటే నాకు డైలీ కుదరదు ఉండే, ఇంతకుముందు వారం వారం చేసేదాన్ని, కొద్దిగా ఆరోగ్యం సహకరించక ఈ మధ్యన ఎప్పుడు వీలైతే అప్పుడు చేసేస్తున్నాను friends. Mostly Saturday or Thursday, Thursday కూడా ఫొటోస్ శుభ్రం చేసుకోవచ్చు అంటారు కదా, అలా చేస్తాను. అమావాస్య రోజుల్లో శుక్రవారం కానీ మంగళవారం కానీ ఫోటోలు శుభ్రం చేయకూడదు అంటారండి. అందుకే అలా నేనంతా శుభ్రం చేసుకొని బొట్లు పెట్టేసుకొని అన్నీ కూడా అరేంజ్ చేసేసుకుంటూ ఉన్నాను. చేసుకున్న తర్వాత మొత్తం మా దగ్గర ఉన్నటువంటి దీపాలు, కలశం చెంబు ఇవన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకుని, ఇది అమ్మవారి కలశానికి పెట్టేటటువంటి అమ్మవారి ఫేస్ అండి. దానికి కూడా కుంకుమ బొట్లు పెడుతూ ఉన్నాను. గంధము కుంకుమ బొట్లు పెట్టేసిన తర్వాత అమ్మవారికి కళ్ళకు నల్లగా ఇట్లా చుక్కలాగా కాటుకతో పెడతానండి. అలా పెడితే అమ్మవారు మనల్ని చూస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుందండి కలశం చెంబు నుంచి. అలా పెట్టకపోతే ఏదో డల్గా ఉంటుంది. అందుకనే అలా కాజల్తో అలా అద్దేస్తానండి. దానికోసం ప్రత్యేకంగా నేను ఇంట్లో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అలాగే కవ్వము, మజ్జిగ కవ్వం కూడా ఉంటుందండి. దానికి నేను పసుపు రాసి గంధం బొట్లు పెట్టేసి కుంకుమతో బొట్లు పెట్టేస్తానండి. ఇది కూడా వీలున్నప్పుడంతా శుభ్రం చేసేసుకుంటాను ఫ్రెండ్స్. కవ్వము పెట్టాలంటారండి ఇంట్లో.
కవం ఖచ్చితంగా నేను ఒక మూలన పెట్టేస్తానండి. కవంతో పాటు అద్దం కూడా పెడతారు ఫ్రెండ్స్ ఇంట్లో. ఇదేమో శంఖం పెట్టడానికి స్టాండ్. ఇది నేను తిరుచానూరులో తీసుకున్నాను ఫ్రెండ్స్. అమ్మవారి టెంపుల్ దగ్గర అమ్ముతూ ఉంటే తీసుకున్నాను. శంఖం కింద పెట్టకూడదు అంటారు, లేదంటే ఎర్రటి క్లాత్ వేసి ఆ క్లాత్ మీద పెట్టాలి అని చెప్తారు కదా. నేనైతే అలా స్టాండ్ మీద పెట్టేసుకుంటాను. అంతేకాకుండా చిన్న వెండి కుంకుమ బర్నీలే, కానీ నేను వీటిని ఇంకో పర్పస్ యూస్ చేస్తున్నానండి. ఇదేమో పడి అంటారండి. దీంట్లో వెంకటేశ్వర నామాలు ఉంటాయి. ఇందులో మనం రైస్ పోసి నిండుగా అమ్మవారి దగ్గర పెట్టేస్తాను ఫ్రెండ్స్. నేను నిండుగా రైస్ పోస్తాం, పడి అంటారు దాన్ని. ఇది నేను గోల్డ్ షాప్లో కొన్నదే. తర్వాత ఈ కుంకుమ భరణిలో కూడా రైస్ వేసేసి నా దగ్గర ఉన్నటువంటి శివలింగం అదేనండి, ఇది పెట్టేస్తాను ఫ్రెండ్స్. అలా నిలబడదు కదా, దాని మీద అయితే బాగా నిల్చుంటుందని పెట్టేసి స్టాండ్ మీద పెట్టేసుకుంటాను. తర్వాత ఇంకొకటి ఉంది, ఇంకో గిన్నెలో కూడా నేను అమ్మవారిని పెడతానండి. అంటే లక్ష్మీదేవి స్టాచ్యూ ఉంది నా దగ్గర చిన్నది, అమ్మవారి విగ్రహాన్ని అందులో పెడతాను. ఎలా పెడుతున్నాను చూడండి. తమలపాకులతోటి అంతా కూడా అలంకారం చేసేసి ఐదు ఆకులు పెడతానండి. పెట్టేసి మధ్యలో కాసిని బియ్యం పోస్తాను. బియ్యం పోసేసి లక్ష్మీదేవి స్టాచ్యూను అందులో పెట్టేస్తాను ఫ్రెండ్స్. అలా పెడితే అమ్మ నిండుగా బాగా కనిపిస్తుంది. అందుకని నేను అలా అరేంజ్ చేసుకుంటాను. అలా ఫ్రెండ్స్ కూర్చునేలాగా కుదురుగా బాగా కూర్చోబెట్టేస్తాను. ఇది వెంకటేశ్వర స్వామి పక్కగా అమ్మను పెడతాను అనమాట పైన. తర్వాత ఈ అద్దం కూడా ఉంటుందండి. అదే ఎందుకు పెడతారు కానీ ఉండాలి లక్ష్మీ స్వరూపం అని దేవుడి గదిలో పెడతారండి. ఇదేమో ఇది కొంచెం అండి, దీన్ని మనం ఏ ఇక్కడ కుమ్మరి వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోవచ్చు. నేనైతే ఎల్లో కలరు పూసేసాను పాటుకంతా కూడా. అయితే అప్పుడప్పుడు కడిగేసి గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెడతానండి. ఇది కింద మాత్రం దీంట్లో సాల్ట్ కానీ రైస్ కానీ వేసేసి పైన ఎర్రటి వస్త్రం వేసి దాని మీద కాయిన్స్ పోసి పెట్టేస్తాను ఫ్రెండ్స్. అలా కింద పెట్టకుండా కింద కూడా ఒక చిన్న ప్లేట్ పెట్టి పెడతాను, అది మూలలో పెట్టేస్తాను. అలా చూసారా, నెమలి పించాలు అన్నీ కూడా అక్కడ ఉంటాయి. పైన రాముల వారి ఫోటో దగ్గర అమ్మవారిని అయ్యవారిని కూర్చోబెడతాను ఫ్రెండ్స్. అలాగే ఏనుగులను కూడా పక్కగా చిన్న చిన్నవి తీసుకున్నాను, అవి పూణేలో కొనుక్కున్నాను ఫ్రెండ్స్. అవి ఆ రెండు కూడా సర్దేశాను. తర్వాత ఇది పడి అంటాం కదా, పడి కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టేసి అలా పక్కగా పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్, అంతే. అలా సర్దేసుకున్న తర్వాత కలశం చెంబులో కూడా కొద్దిగా అక్షంతలు పసుపు కుంకాలు వేసేసి కాయిన్ వేస్తానండి. కాయిన్ వేసేసి కంకణం కట్టేసి కొబ్బరికాయ మీద అమ్మవారిని పెట్టేస్తాను చూడండి. అలా బొట్లన్నీ కూడా పెట్టేసుకుంటాను శుభ్రంగా.
అందులో కాయిన్ కూడా వెయ్యాలి, ఒక కాయిన్ వేసేసి పెడతారండి. ఇవంతా శుభ్రం చేసుకోవాలంటే డ్యూటీకి వెళ్ళేటప్పుడు వీలు కాదని చెప్పేసి నేను ఎప్పుడు సెలవు దొరికితే మాత్రం ఖచ్చితంగా నేను ఈ పని కోసమే పెట్టుకుంటాను అండి. పూజ మొదట పూజ అయిపోవాలి శుభ్రంగా, అన్నీ దేవుడి గది అంతా శుభ్రం చేసేసుకొని చేస్తాను ఫ్రెండ్స్. అలా కలశంలో మామిడి ఆకులు పెట్టేసి నేను అమ్మవారికి కొబ్బరికాయ మీద అమ్మవారి ఫేస్ని కూడా కూర్చోబెట్టేశాను ఫ్రెండ్స్. తర్వాత నా దగ్గర అమ్మవారికి వస్త్రాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను, నాకు చూడముచ్చటగా అమ్మని చూసుకోవాలి కలశంని అనుకున్నప్పుడు అలా వేస్తూ ఉంటాను. ఈరోజు రెడ్ది వేస్తూ ఉన్నాను. ఇది కూడా నేను వేరే దేవస్థానాలకు వెళ్ళినప్పుడే కొన్నాను ఫ్రెండ్స్, ఇక్కడ లేదు, ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. బట్ అయితే నేను ఎక్కడికో వెళ్ళినప్పుడు టూర్లో తీసుకున్నవి. తర్వాత అలా తయారు చేసిన తర్వాత నా దగ్గర ముత్యాల హారం ఉంటుంది, లక్ష్మీదేవిగా భావిస్తాను కాబట్టి అమ్మవారికి అలా చేసేస్తాను. తర్వాత ఈరోజు శనివారం కదా, శనివారంతో చందన దీపం పెడదామని చెప్పేసి స్వామివారికి చందనము, బియ్యపిండి, ఆవు నెయ్యి, పాలు వేసేసి దీపం తయారు చేసుకుంటానండి. అందులో నేను ఏడు ఒత్తులు వేసి దీపం వెలిగిస్తానండి స్వామి ముందు. అలాగే ఉప్పు దీపం కూడా ఈరోజు పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. అలా పెట్టేసుకుని పూజ చేసేసుకున్నాను. పూజ చేసేసుకున్న తర్వాత హారతి అవన్నీ ఇచ్చేసి మంగళహారతి అయిపోయిన తర్వాత ఇంకా నేను అప్పటికే లేట్ అయిపోయింది బాగా, టెన్ కావస్తుంది, టిఫిన్ చెయ్యాలి కదా అని గబగబా ఇంకా కిచెన్లోకి వచ్చేసాను ఫ్రెండ్స్. కిచెన్లో బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి ఏం చేద్దామా అని చెప్పేసి ఆలోచిస్తే బొరుగులు ఉన్నాయి. బొరుగులు అంటే మురుమురాలండి, మరమరాలు అంటారు కదా అవి అవి తాలింపు చేద్దామని చెప్పేసి ఫాస్ట్గా చేసేస్తూ ఉన్నాను. కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ పెట్టాను. తర్వాత పోపు దినుసులు వేసాను, కొన్ని పల్లి విత్తనాలు వేసేసిన. అవి వేగేలోపు పచ్చిమిర్చి, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసానండి. తర్వాత అది కొద్దిగా వేగాక ఆనియన్, ఆనియన్ ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి ఇది మరమరాల తాలింపు. ఇది బగ్గాని అంటారండి మా వైపు అయితే, బగ్గాని అంటారు. ఇందులో పసుపు, కాసింత ఉప్పు, టేస్ట్కి తగినంత ఉప్పు వేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే మరమరాలు శుభ్రం చేసుకుని ముందుగానే తడిపి పెట్టేసుకున్నానండి. తడిపి పెట్టేశాను. టమోటా కాసింతే వేసాను, ఎందుకంటే తర్వాత నిమ్మరసం పిండితే బాగుంటుందని టమోటా ఒక టమోటా మాత్రమే కట్ చేసి వేసానండి. కారం సరిపోదేమో అని కొద్దిగా కారం కూడా వేస్తూ ఉన్నాను అందులో. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మా వైపు అయితే రాయలసీమలో ఖచ్చితంగా ఇది బజ్జీ కాంబినేషన్లో తింటారు ఫ్రెండ్స్ ఎప్పుడు కూడా. సరే, అలా తడిపేసి నీళ్ళన్నీ గట్టిగా పిండి పెట్టుకున్నాను. వీటిని తాలింపులో వేసేసుకోవడమే ఫ్రెండ్స్. అలా వేసి మొత్తం కలిపేసేసేయాలి శుభ్రంగా. అన్నీ కలిసిపోయిన తర్వాత పైన కొద్దిగా పుట్నాల పప్పు ఉంటుంది కదా, అది పొడి చేసి పెట్టుకుంటాను, అది కొద్దిగా చల్లేస్తా.
అది చల్లేసుకొని కొత్తిమీర కొద్దిగా వేసేసుకుంటే దాంతోపాటు లెమన్ జ్యూస్ కొంచెం వేసినామంటే చాలా బాగుంటుంది. ఈరోజైతే ఉట్టిదే తినేయాలి, దీనికి బజ్జీ కాంబినేషన్ లేదు, ఎందుకంటే ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. అందుకనే గబగబా చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది అంటే saturday ఇంట్లో ఉన్నాను, ఇవన్నీ చేస్తున్నానని మీతో మాట్లాడుతూ ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. బాయ్. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి.